హాయ్ అండి, మీరందరూ ఎలా ఉన్నారు? ఈరోజు రాఖీ పండుగ కదా. మన సబ్స్క్రైబర్స్ అందరికీ ఇంకా మిగిలిన వారందరికీ కూడా రాఖీ పండుగ శుభాకాంక్షలు అండి. అయితే ఈరోజు ఊరు వెళ్ళలేదండి, మా తమ్ముడు ఇక్కడికి వస్తున్నాడు రాఖీ పండుగకి. ఇంకా నేను మా తమ్ముడి కోసం ఏమేమి వండాను, మేము అందరం కలిసి రాఖీ పండుగ ఎలా జరుపుకున్నాం ఏంటి అనేది మొత్తం ఈ వీడియోలో చూపిస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి.
ఈరోజైతే మా వారు చికెను మటను రెండు తీసుకొచ్చారండి. ఎందుకంటే మా తమ్ముడికి మటన్ అంటే చాలా ఇష్టం. ఇంకా మేము మటన్ తినం కదా, అందుకని చెప్పేసి మా కోసం చికెన్ తీసుకొని వచ్చారు. ఇంకా నేను పిల్లలకి టిఫిన్ పెట్టేసి రెడీ చేసి స్కూల్కి పంపించేశానండి. తర్వాత ఇల్లంతా సర్దేసి దేవుడికి దీపం పెట్టి కిచెన్లోకి వచ్చేసరికి టైం వచ్చేసి 11 అయిపోయింది. ఇంకా మా తమ్ముడు వాళ్ళు కూడా స్టార్ట్ అయిపోయారండి. వాళ్ళు వచ్చేసరికి వంట అంతా పూర్తి చేయాలి కదా, అందుకని చెప్పేసి నేనైతే త్వర త్వరగా వంట అయితే స్టార్ట్ చేసేసాను. ఇంకా చికెను మటను రెండు ఒకేసారి, కర్రీస్ రెండు ఒకేసారి రెడీ చేస్తున్నానండి. ఎందుకంటే ఇంట్లో ఉండేది నేను ఒక్కదాన్నే కదా, ఇంకా 2-3 రకాలు చేయాలంటే కొంచెం టైం పడుతుంది కదా, అందుకని చెప్పేసి నేనైతే కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా వంట అయితే రెడీ చేస్తున్నాను. కర్రీస్ అయితే రెడీ అయిపోయినాయండి. ఇప్పుడు బిర్యానీకి కూడా ప్రిపేర్ చేసేస్తున్నాను. నేను ఇలా హడావిడిగా చేసేలోపు మా వారు కూడా ఎలాగో వచ్చేసారు. ఇంకా మా వారు వచ్చారంటే నాకు చాలా రిలీఫ్గా ఉంటుందండి. మా వారు నా కోసం పాపం ఇంటి పనులను వంట పనులను చాలా హెల్ప్ చేస్తారు. మా వారు వచ్చారంటే సగం పని అయిపోయినట్టే, అంత బాగా హెల్ప్ చేస్తారండి. చూసారు కదా, ఇక్కడ నేను కొన్ని వడలేసి ఇట్లా బిర్యానీ ప్రిపేర్ చేసే లోపల మా వారైతే ఏదో ఒక పని చేస్తూ ఉంటారు. కొన్ని వడలు వేసేసి దీన్ని బిర్యానీ ప్రిపేర్ చేశానండి. ఈ లోపల మా వారు వడలన్నీ కాల్ చేశారు. ఇలా ఇద్దరం కలిసి వంట పని అయితే పూర్తి చేసేసాము. తర్వాత వడలు రెడీ అయిపోయిన తర్వాత నేనైతే పాయసం పెట్టేశానండి స్టవ్ మీద. ఈ వంట అంతా పూర్తి అయిపోయేసరికి మా తమ్ముడు వాళ్ళు కూడా వచ్చేసారు. ఇంకా నేను మా తమ్ముడికి రాఖీ కూడా కట్టేస్తున్నానండి. అసలు ఈ రాఖీ పండుగ అంటే నాకు చాలా అంటే చాలా ఇష్టం. నేను ప్రతి సంవత్సరం ఈ రాఖీ పండుగ ఖచ్చితంగా జరుపుకుంటానండి. నేను చిన్నప్పుడు హాస్టల్లో ఉన్నప్పుడు కూడా మా తమ్ముడు నా దగ్గరకు వచ్చి రాఖీ కట్టించుకొని వచ్చేది. మేము హాస్టల్లో ఉన్నప్పుడు కూడా ఈ రాఖీ పండుగ అస్సలు మిస్ అవ్వలేదండి. ఇంకా ప్రతి ఇయర్ ఖచ్చితంగా జరుపుకుంటాము. కానీ లాస్ట్ ఇయర్ అయితే మిస్ అయ్యాము. మా తమ్ముడు పనుండి వేరే ఊరు వెళ్ళటం వల్ల నేనైతే రాఖీ కట్టలేకపోయానండి. నేనైతే చాలా ఫీల్ అయ్యానండి రాఖీ కట్టలేనందుకు. కానీ ఈ ఇయర్ చాలా హ్యాపీగా మేము రాఖీ పండుగ అనేది జరుపుకున్నాము. ఇంక ఈ అబ్బాయి వచ్చేసి మా బాబాయ్ కొడుకు అండి. నాకు సొంత తమ్ముడు కంటే చాలా ఎక్కువ. అసలు నాకు ఎప్పుడు కూడా సొంత తమ్ముడు లేడు, అన్న లేడు అనే ఫీలింగ్ అస్సలు లేనే లేదండి. ఎందుకంటే మా తమ్ముడు నన్ను చాలా బాగా చూసుకుంటాడు. ఏదైనా పనుండి బయటికి వెళ్ళాల్సి వచ్చినప్పుడు, మా వారు అందుబాటులో లేనప్పుడు మా తమ్ముడు చాలా రెస్పాన్సిబిలిటీతో నన్ను తీసుకెళ్ళి పని పూర్తి చేసుకొని చాలా జాగ్రత్తగా తీసుకొస్తాడండి. ఏ విషయంలో అయినా నాకు బాగా హెల్ప్ఫుల్గా ఉంటాడు, చాలా బాగా సపోర్ట్ చేస్తాడండి. ఇంకా ఈ అమ్మాయి వచ్చేసి మా తమ్ముడు భార్య. ఈ ఇయర్ మా ఆయనకి రాఖీ కట్టిందండి. మా ఆయన కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. మేము అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు రాఖీ పండుగ ఇలా సెలబ్రేట్ చేసుకుంటామని. కానీ మేము అందరం కలిసి రాఖీ పండుగ చాలా అంటే చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నామండి. మాకు చాలా హ్యాపీగా అనిపించింది.
ఇంకా మేము నలుగురం కలిసి రాఖీ పండుగ అనేది చాలా సంతోషంగా జరుపుకున్నాం. ఈ రోజుల్లో సొంత అక్క తమ్ముళ్ళే కలిసి ఉండట్లేదండి. కానీ ఇలా ఎంతవరకు బాబాయి కొడుకులు కూతుర్లు కలిసి ఉంటున్నారు. కానీ నా విషయంలో అలా కాదండి. మా తమ్ముడు మా చెల్లెలు నాతో చాలా అంటే చాలా బాగుంటారు. నేను కూడా వాళ్ళని అలానే చూసుకుంటానండి. అందుకని చెప్పేసి మా తమ్ముడు అన్న మా చెల్లెన్న నాకు చాలా ఇష్టం. వాళ్ళు కూడా నాతో అలానే కలిసి ఉంటారు. మా చెల్లెలు మేము ఎలాగైతే కలిసి ఉంటామో మా తమ్ముడు భార్య కూడా మాతో అలానే కలిసి ఉంటుందండి. రాఖీలు కట్టేసుకున్న తర్వాత ఇలా మేము నలుగురం కలిసి ఫోటోలు దిగేసాము. తర్వాత మేము మా తమ్ముళ్ళ కోసం ఏమేమి చేసామో చూపిస్తారండి. ఇలా గారెలు, తర్వాత మటన్ కర్రీ, తర్వాత చికెన్ కర్రీ, ఇంకా వేడివేడిగా బిర్యానీ, తర్వాత పెరుగు, ఇంకా వైట్ రైస్, ఇంకా తీయగా పాయసం, ఇంకా వాటరు, ఇవన్నీ రెడీ చేశానండి. చూసారు కదా, ఈరోజు మేము ఇంకా స్పెషల్గా అరిటాకులో భోజనం చేస్తున్నామండి. ఈ అరిటాకు భోజనం అంటే మాకు చాలా అంటే చాలా ఇష్టం. ఏందో ఈ అరిటాకులో భోజనం చేస్తుంటే చాలా మంచిగా అనిపిస్తుందండి. మీలో ఎంతమందికి ఇలా అరిటాకులో భోజనం చేయటం ఇష్టమో కామెంట్ చేయండి. ఇలా మేమందరం కూర్చొని హ్యాపీగా మాట్లాడుకుంటూ భోజనాలు అయితే స్టార్ట్ చేసామండి. ఇలా ఫ్యామిలీలో అందరూ కలిసి ఉంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా. ఇలా కూర్చొని మేము సరదాగా మాట్లాడుకుంటూ భోజనాలు అయితే చేసాము. ఇంకా భోజనాలు చేసిన తర్వాత స్వీట్ అయితే ఉండాలి కదా. ఇంకా నేను చేసిన పాయసం కప్పులో పోసి ఇచ్చేసానండి. ఇంకా సడన్గా చూసేసరికి మా అమ్మ వాళ్ళు కూడా వచ్చారు. అసలు తెలియదండి అమ్మ వస్తున్నట్టు. ఈ పండుగ రోజు అమ్మ వాళ్ళు రావటం కూడా నాకు చాలా హ్యాపీగా అనిపించిందండి. ఇంకా మీకు ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా అమ్మ నా కోసం అయితే ఒక పెద్ద గిఫ్ట్ అయితే తెచ్చిందంట. అది ఏం గిఫ్ట్ ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో మీకు చెప్తానండి. Thank you for watching.